భీష్ముడు చెప్తున్నాడు, యుధిష్ఠిర, శుకదేవుడు మోక్షాన్ని గురించి ఆలోచిస్తూ దానిని పొందాలనే కోరికతో తండ్రి వ్యాసుని వద్దకు వెళ్లి అతని పాదాలకు నమస్కరించి వినయంగా, స్వామి, మీరు మోక్షధర్మంలో నిపుణులు కాబట్టి నా మనసుకు పరమశాంతి కలిగే బోధ చెయ్యండి అని అడిగాడు. కొడుకు మాట విని వ్యాసమహర్షి, నాయనా, నీవు మోక్షాన్ని ఇతర ధర్మాలను కూడా అధ్యయనం చెయ్యి అన్నాడు. తండ్రి ఆజ్ఞపై శుకదేవుడు సంపూర్ణంగా యోగ సాంఖ్య శాస్త్రాలను అధ్యయనం చేశాడు. వ్యాసుడు తన కొడుకు బ్రహ్మతేజ సంపన్నుడు, మోక్షధర్మంలో కుశలుడు, సమస్త శాస్త్రాలలో బ్రహ్మదేవునితో సమానగతి కలవాడు అయ్యాడని తెలుసుకున్నాడు. అప్పుడు అతడు కొడుకుతో, నాయనా, ఇప్పుడిక నీవు మిథిలా నరేశుడు జనకుని వద్దకు వెళ్ళు. అతడు నీకు పూర్తిగా మోక్షశాస్త్ర జ్ఞానాన్ని తెలియజేస్తాడు. అక్కడికి వెళ్ళేటప్పుడు ఈ చెప్పే విషయాలన్నీ శ్రద్ధగా పాటించు. సాధారణ మానవులు వెళ్లే దారిలోనే నీవు వెళ్ళాలి. నీ యోగశక్తిని ఉపయోగించి ఆకాశ మార్గంలో ఎప్పుడూ ప్రయాణించకూడదు. దారిలో సుఖ సౌకర్యాల అన్వేషణలో పడకూడదు. ప్రత్యేక వ్యక్తుల కోసం, స్థానాల కోసం వెతకకూడదు. ఎందుకంటే దానివలన వారి పట్ల ఆసక్తి పెరుగుతుంది. జనక మహారాజు మనకు యజమాని కనుక అతని వద్ద ఏ విషయంలోనూ నీవు అహంకారం చూపకూడదు. అతడు ఏమి ఆజ్ఞాపించినా ఆనందంగా పాటించాలి. అతనికి మోక్షశాస్త్రంలో విశేష జ్ఞానం ఉంది. అతడు నీ సందేహాలన్నిటికీ సమాధానాలు ఇస్తాడు అని చెప్పాడు. తండ్రి ఇలా చెప్పడంతో ధర్మాత్ముడైన శుకముని మిథిలకు బయలుదేరాడు. ఆకాశ మార్గంలో ఈ భూమినంతా దాటగలిగిన సామర్థ్యం ఉన్నప్పటికీ అతడు కాలినడకనే వెళ్ళాడు. మార్గంలో అనేక పర్వతాలు, నదులు, తీర్థాలు, సరోవరాలు దాటవలసి వచ్చింది. సర్పాలు, అడవి జంతువులతో నిండిన అనేక అరణ్యాల గుండా వెళ్ళవలసి వచ్చింది. అతడు క్రమంగా మేరువర్షం, ఇలావృతం, హరివర్షం, హైమవత, కింపురుష వర్షాలను గడిచి భారతవర్షానికి వచ్చాడు. చీనా, హూణాది దేశాలు దాటి ఆర్యావర్తంలో ప్రవేశించాడు. తండ్రి ఆజ్ఞ మేరకు అతడు కాలినడకనే దారి అంతా నడిచాడు. దారిలో చాలా అందమైన పట్టణాలు, పెద్ద పెద్ద గ్రామాలు కనిపించాయి. చిత్ర విచిత్ర రీతులలో ఉన్న రత్నాలు కంటబడ్డాయి. కానీ శుకదేవుడు వాటి వైపు చూసి చూడనట్లే చూశాడు. ఈ రీతిగా నడుస్తూ అతడు ధర్మాత్ముడైన జనక మహారాజు పాలించే విదేహ ప్రాంతాన్ని చేరుకున్నాడు.
అక్కడికి చేరడానికి అతనికి ఎక్కువ సమయం పట్టలేదు. మిథిలలోని అనేక గ్రామాలు అతని కంటపడ్డాయి. అక్కడ అన్నపానాలు, రకరకాల ఖాద్య పదార్థాలు అధిక మాత్రలో ఉన్నాయి. ప్రతి గ్రామంలోనూ ధనధాన్య సంపన్నమైన గోశాలలు ఉన్నాయి. అక్కడ అనేక గోవులు సమూహంగా ఉన్నాయి. ఆ ప్రాంతంలో అన్ని వైపులా వరిచేలు పచ్చగా అందంగా ఉన్నాయి. ఈ రీతిగా విదేహరాజ్యాన్ని గడిచిపోతూ శుకదేవుడు జనకుని రాజధాని మిథిలలోని అందమైన ఉద్యానవన సమీపానికి చేరుకున్నాడు. అక్కడి నుండి అతడు నగరంలో ప్రవేశించి రాజభవనం యొక్క మొదటి కోటగుమ్మాన్ని చేరుకొని నిరాటంకంగా లోపలికి పోబోయాడు. అప్పుడు ద్వారపాలకులు అతనిని బెదిరించి లోపలికి వెళ్లకుండా అడ్డగించారు. కానీ అందువల్ల శుకదేవునికి ఏ రకంగానూ కోపంగాని దుఃఖంగాని కలగలేదు. అతడు మౌనంగా అక్కడ నిల్చుండిపోయాడు. మార్గాయాసంగాని ఎండగాని అతనిని బాధించలేదు. ఆకలి దప్పులు కూడా అతనిని బాధ పెట్టలేదు. అతని మనసు ఏమాత్రం సడలిపోలేదు. ముఖం మీద అలసట చిహ్నాలు కూడా కనబడలేదు. ఎక్కడివాడు అక్కడే ఎండలో నిలబడిపోయాడు. అక్కడి నుండి నీడకు కూడా జరగలేదు. ఆ ద్వారపాలకులలో ఒకనికి తమ వ్యవహారం పట్ల మిక్కిలి విచారం కలిగింది. మధ్యాహ్న మార్తాండునిలా తేజస్వి అయిన శుకదేవుడు మౌనంగా నిలబడి ఉండడం చూసి అతడు చేతులు జోడించి నమస్కరించి శాస్త్రోక్తంగా అతనిని పూజించి భవనంలోని రెండవ కక్షిలోనికి పంపాడు. అక్కడ ఒకచోట కూర్చుని శుకదేవుడు మోక్షధర్మాన్ని గురించే మననం చేసుకోసాగాడు. అతడు ఇక్కడ ఎండగా ఉందా నీడగా ఉందా అని కూడా చూడలేదు. ఆ రెండు అతనికి ఒకటే. కొద్దిసేపటికి రాజమంత్రి చేతులు జోడించుకుని అక్కడకు వచ్చాడు. అతనిని తనతో పాటు మూడవ కక్షకు తీసుకువెళ్ళాడు. అక్కడ అంతఃపురానికి ఆనుకుని ఒక అందమైన తోట ఉంది. అది ప్రమదావనం. మంత్రి శుకదేవుని అక్కడకు చేర్చి అతనికి కూర్చోవడానికి అందమైన ఆసనం వేయమని చెప్పి తాను ఆ ప్రమదావనం నుండి బయటకు వెళ్ళిపోయాడు. మంత్రి వెళ్ళిపోగానే 50 మంది వరాంగనలు పరుగున వచ్చి శుకదేవుని సేవకు సిద్ధమయ్యారు. వారందరూ మిక్కిలి అందగత్తెలు, నవయువతులు. వారి వేషభూషలు మనోహరంగా ఉన్నాయి. వారి అందమైన శరీరాల మీద ఎర్రని పట్టుచీరలు శోభాయమానంగా ఉన్నాయి. వారు సంభాషణలోనూ ఆటపాటలలోనూ ఆరితేరిన వారు. చిరునవ్వుతో మాట్లాడుతున్నారు. రూపంలో వారు అప్సరసలను కూడా తలదన్నుతున్నారు. వారు అర్ఘ్యపాద్యాలిచ్చి విద్యుక్తంగా శుకదేవుని పూజించారు. అతనికి సమయానుకూలంగా రుచికరమైన భోజనం పెట్టి పూర్తిగా తృప్తి కలిగించారు. భోజనానంతరం ఆ వరాంగనలు అతనిని వెంటబెట్టుకుని ప్రమదావనంలో బాహ్యాలు చేయిస్తూ అక్కడి ఒక్కొక్క వస్తువును చూపసాగారు.
అప్పుడు వారు నవ్వుతూ పాడుతూ రకరకాలుగా క్రీడిస్తూ ఉన్నారు. ఈ రీతిగా స్త్రీలందరూ అతని సేవలో నిమగ్నులయ్యారు. కానీ అరణి నుండి పుట్టిన శుకదేవుని అంతఃకరణం అత్యంత శుద్ధమైనది. అతడు ఇంద్రియాలను, క్రోధాన్ని జయించాడు. అతని మనసులో ఎటువంటి సంకోచం లేదు. అతడు ఎప్పుడూ తన కర్తవ్యాన్నే పాటిస్తూ ఉన్నాడు. కనుక ఆ స్త్రీలు చేసిన సేవలకు అతనికి హర్షం కలగలేదు, క్రోధం కలగలేదు. తదనంతరం ఆ సుందరీమణులు దేవతలు అధిష్ఠించదగిన ఒక దివ్యమైన మంచాన్ని శుకదేవుడు నిద్రించడానికి సిద్ధపరిచారు. దానిపై రత్నాలు తాపడం చేసి ఉన్నాయి. బహుమూల్యమైన పరుపులు పరిచి ఉన్నాయి. కానీ శుకుడు ముందుగా కాళ్ళు చేతులు కడుక్కొని సంధ్యోపాసన చేశాడు. అనంతరం పవిత్రాసనం మీద కూర్చుని మోక్షతత్వాన్ని గురించే మననం చేసుకుంటూ ధ్యాన నిమగ్నుడయ్యాడు. రాత్రి ప్రథమ భాగం గడిచే వరకు అతడు ధ్యానంలోనే ఉన్నాడు. ఆపై యోగశాస్త్ర నియమాన్ని అనుసరించి రాత్రి మధ్య భాగంలో నిద్రించాడు. తిరిగి బ్రాహ్మ ముహూర్తంలో లేచి కూర్చుని శౌచాది నిత్యకృత్యాలు తీర్చుకొని స్త్రీలు తన చుట్టూ చేరి ఉన్నా కూడా ధ్యానమగ్నుడయ్యాడు. ఈ రీతిగా వ్యాసుని కొడుకు మిగిలిన పగటి భాగం రాత్రి అంతా ఆ రాజభవనంలో గడిపాడు.